మిత్రులారా, సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ సబ్ కేటగిరైజేషన్కి సంబంధించి వర్గీకరణపై తీర్పు ఇచ్చిన తర్వాత సమాజంలో మిగిలిన వర్గాలు మరొక ఆలోచన వైపు తెరతీయటానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఓబీసీ వెనుకబడిన తరగతుల వారు, వారికి సంబంధించినటువంటి క్రిమీలేయర్ ఆధారంగా ఇప్పటివరకు ఎట్లా అయితే విద్యా ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ ఉన్నారో, అలానే ఎస్సీ ఎస్టీల వర్గీకరణకు సంబంధించి కూడా ఆ క్రిమీలేయర్ ఆపాదించాలి అని చెప్పేసి అని జస్టిస్ గవాయ్ గారు ఎట్లా అయితే పేర్కొన్నారో అదే అంశాన్ని వర్తింపజేస్తూ ఈ క్రిమీలేయర్ విధానాన్ని రాజకీయ న్యాయపరంగా కూడా వర్తింపచేయాలి అనేటువంటి ఒక డిమాండ్ ప్రజల్లో మొదలవుతూ ఉంది. అంటే రాజకీయ న్యాయం అంటే ఏంటి అంటే ప్రజలు అనేటువంటి వాళ్ళకి సమాన ప్రాతిపదికన రాజకీయ హక్కుల్ని కల్పించడం, అలానే రాజకీయపరమైనటువంటి కార్యాలయాలకి వాళ్ళు అనుసంధానం కావించబడటం, రాజకీయ పదవులకు అనుసంధానం కావించబడటం, అలానే రాజకీయాలలో వారి యొక్క వాయిస్కి తగినటువంటి ప్రాతినిధ్యం అనేటువంటి దాన్ని కల్పించడం. అయితే ఇప్పటివరకు ఉన్నటువంటి క్రిమీలేయర్ విధానం ప్రకారం మనం ఎట్లా అయితే మిగిలినటువంటి విద్యా ఉపాధి అవకాశాల్లో మనం రిజర్వేషన్లు వర్తింపజేస్తున్నామో అదే ప్రాతిపదికగా చేసుకొని ఆ క్రిమీలేయర్ పైన ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారు, అట్లానే ఓసీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిజర్వేషన్ పరిధి నుంచి తప్పించి ఆ క్రిమీలేయర్ లోపల ఉన్నటువంటి ఆయా సామాజిక వర్గాల వారికి ఆ వర్గీకరణ ప్రకారం రాజకీయాల్లో కూడా, రాజకీయ కార్యాలయాల్లో కూడా తగినటువంటి ప్రాతినిధ్యం కల్పించాలి అనేటువంటిది ప్రస్తుతం తెరపైకి రాబోతున్నటువంటి డిమాండ్ ఇది. అలానే బీసీ వెనకబడిన తరగతులకు సంబంధించి ఓబీసీల్లో క్రిమీలేయర్ ఎబౌన్ ఉన్నటువంటి వాళ్ళని ఎప్పుడైతే మీరు రిజర్వేషన్ వర్తింపజేయటం లేదో వారిని సామాజిక హోదా పెంపుదల లభించినట్లుగా మనం భావించాలి. వారిని బీసీ కేటగిరీ నుంచి, ఓబీసీల కేటగిరీ నుంచి వారిని ఈడబ్ల్యూఎస్ కేటగిరీగా ప్రమోట్ చేస్తూ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద వారు రిజర్వేషన్ పొందేటువంటి అవకాశాన్ని వారికి కల్పిస్తే బాగుంటుంది అనేది ప్రస్తుతం ఉన్నటువంటి డిమాండు. అలానే క్రిమీ లేయర్కు దిగువనున్నటువంటి ఓబీసీ వర్గాలకి ఆయా కేటగిరీస్ ప్రకారం, ABCD categories ప్రకారం వారికి రాజకీయ కార్యాలయాల్లో కూడా, రాజకీయ పదవుల్లో కూడా తగిన ప్రాతినిధ్యం కనుక కల్పిస్తే ఆయా వర్గాలు రాజకీయ పరంగా కూడా తగిన న్యాయం పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా వాళ్ళు అప్లిఫ్ట్ కావటానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని ప్రగాఢంగా విశ్వసిస్తూ ఆ క్రిమీలేయర్ విధానాన్ని అనుసరించాలని చెప్పేసి అని కోరుతూ ఉన్నాను. అలానే జస్టిస్ గవాయ్ గారు పేర్కొన్నట్టుగా ఈ రాజకీయ న్యాయం సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి దక్కాలి అంటే ముందుగా మనం చేయాల్సిన పని ఏంటయ్యా అంటే, రిజర్వేషన్లు ఎట్లా అయితే ఒక తరం వారు అనుభవించిన తర్వాత ఆ కుటుంబంలో మిగిలిన వారికి వర్తింప చేయకూడదు అని చెప్పేసి అని గవాయ్ గారు ఎట్లా అయితే సూచించారో, అదేవిధంగా రాజకీయ పదవులకు కూడా ఒక తరం వారు ఆ పదవులను అనుభవించిన తర్వాత వారి జనరేషన్లో తర్వాత వచ్చేటువంటి జనరేషన్స్లో వారికి రాజకీయ పదవుల్లో అవకాశం అనేటువంటిది దక్కకుండా చూడాలి. ఆ మేరకు ప్రజా ప్రాతినిధ్య చట్టంలో మార్పులు చేయాలి. ఇటువంటి అంశాన్ని ఎన్నికల సంఘం అనేటువంటిది ఎన్నికల సంస్కరణల రూపంలో కనుక తీసుకొచ్చినట్లయితే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి రాజకీయ పరంగా న్యాయం దక్కుతుంది అనేటువంటి అంశాన్ని ప్రగాఢంగా విశ్వసిస్తూ ఈ అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. Thank you.